హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికే మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా దేవాది దేవుడైన యేసుప్రభు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతాస్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ నాలుగు దినాలు ఘనంగా ఈ కార్యక్రమం దేవుడే జరిపించుకున్నారు. మనం అనుకున్నట్టుగా బాబురారు నేను ఇంకొకరు చేస్తే అయ్యే కార్యక్రమం అయితే కాదు. దేవుడి పని దేవుడు చేసుకుంటాడు. దేవుడే చెప్పాడు, మీరు మాట్లాడకపోతే రాళ్ళు కేకలేస్తాయి అన్నాడు. దేవుడు గొప్పవాడు, ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఆగదు. ఆయన నేను లేకపోతే నేను తర్వాత నా కొడుకు చేస్తాను, నా కొడుకు చేస్తాను, మనవాడు చేస్తాడు, ఇంకోటి చేస్తాడు, ఇంకోటి చేస్తాడు. And no stop God work. ఎప్పటికీ నిరంతరము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ వర్క్ ఇంకొక యుగాంతము వరకు యేసు ప్రభువారు వచ్చేదాకా జరుగుతూనే ఉంటుంది. నేను ఎవడ ఆపలేడు, ఎవరి తరం కాదు. మీరందరూ సేవకులే. మా రికగ్నెట్గా ఇవాళ సర్టిఫికేట్స్ బాబురావు గారు ఆ ట్రైనింగ్ ఇచ్చి నాలుగు దినాలు మంచిగా వాకింగ్ చెప్పి సో మరి ఈ విధంగా ఈ కార్యక్రమం చేశారంటే గుంటూరు నుంచి ఎప్పుడో వచ్చి ఈ రెండు నెలల నుంచి ప్రయాసపడి ఈ కార్యక్రమం కోసం చాలా పాపం నాకు చా నాతో చాలాసార్లు మాట్లాడటం జరిగింది, మా ఇంటికి రావడం జరిగింది. ఈ ప్రోగ్రాం చేయాలండి SubbaRaju గారు. నాకు ఆయనకి స్నేహం రెండు వేల పదిహేడు యెరూషలేము. హల్లెలూయా. ఇదంతా దేవుడి ప్రణాళిక. సరే, ఈ చర్చి ప్రయత్నంలో ఆ చర్చి అడుగుదామా ఈ చర్చి అడుగుదామా అని కొంచెం సందిగ్ధంలో పడ్డాను. ఇప్పుడు రెండు నెలల ముందు అప్లికేషన్ ఇవ్వటం, ఆ టైంకి వస్తాడు ఎవడో పెళ్ళి పెట్టుకున్నాడు అనుకో క్యాన్సిల్ అంటారు, సంఘస్థుల కంటే బయట వాళ్ళు ఎక్కువ అంటారు. ఎందుకు వచ్చింది గొడవలే. నాకు సెంటిమెంట్, హోలీ ప్లేస్లో పెట్టాలి అంటే అది హోలీ ప్లేస్ కాదనట్లేదండి, అది మళ్ళీ కాంట్రవర్సీలు చేయకండి. ఇది నూట వంద సంవత్సరాల పూర్తి చేసుకున్న చర్చి, మేము స్థాపించింది కాదు, పరిశుద్ధులు కట్టినటువంటి చర్చి ఇది. పరిశుద్ధులు పరిశుద్ధులు ప్రార్థన చేస్తున్న ప్లేస్ ఇది. ఎంతోమంది రోగుల కొరకు ఏర్పాటు చేయబడినటువంటి చాపల్లో ఇక్కడ తీసుకొచ్చి రోగుల కొరకు ప్రార్థనలు చేసి లేవనెత్తిన ప్లేస్ ఇది.
నా మనసులో కోరిక ఇక్కడే పెట్టాలని అని అప్లికేషన్ ఇవ్వడం జరిగింది ఈ చర్చికి. పాపం మా పాస్టర్ గారు విల్లింగ్టన్ అయ్య గారు దాన్ని ఒప్పుకున్నారు. పాపం ఆనందని మాకు ఎల్డర్ ఈ కమిటీ నెంబర్ బాబు ఉన్నాడు. నాకు నేను ఎవరిని గమ్ముని ఏమీ అడగలేను, ఇంకొకరు ఎవరో అడగాలి నాకు నా తరపున వెళ్ళి. ఆనంద్ కొంచెం పాస్టర్ గారిని అడగయా బాబు ఇది కావాలని అంటే పాపం వెళ్ళి అడిగాడు. ఒకసారి బాబురావు గారితో మాట్లాడించాను, ఇచ్చేస్తాను సుబ్బరాజు గారు చెప్పారు కదా అన్నారు. ఎందుకంటే పాస్టర్ గారికి కూడా ఈ రోజుల్లో పవర్స్ లేవు ఇవ్వటానికి. ఇది ఇది ఏఎల్సి కంట్రోల్ గారిని వేశారు, జడ్జి గారిని, సుప్రీంకోర్టు జడ్జి గారు కంట్రోలర్. మా ఏఎల్సి ఆస్తులు కానీ చర్చిలు కానీ ఏదైనా సరే ఎవరో పడితే వాళ్ళకి పాస్టర్ గారు ఇచ్చే అధికారం అయితే లేదు. అందుకే డౌట్ వచ్చి ఇస్తే పాపం ఆయన ఏదో తెగించి ఇచ్చాడు. దేవుని పనే కదండి అని ఇస్తానని చెప్పి ఇచ్చారు. అందుని బట్టి దేవుడికి వందనాలు, ఆయనకు కూడా thanks చెప్తున్నాను పాస్టర్ గారికి కూడా. ఇది పోతే కొంతమందికి పదవి వస్తే లేదా బిరుదు వస్తే అలంకారం, కొంతమంది బిరుదుకి అలంకారం తెచ్చే వ్యక్తులు ఉంటారు. అటువంటి వ్యక్తుల్లో మా బి కుపారా గారు. ఆయన డాక్టరేట్, ఆయన చిన్నదే, డాక్టరేట్కి కన్నా పెద్దది ఏమైనా ఉంటే అది ఇవ్వచ్చు. కానీ ఆయన అన్నీ సమయోచితమైన వ్యక్తి. మా చర్చ అంతట్లో నాకు ఇష్టమైన వ్యక్తి. కనవాళ్ళంతా ఇష్టం కాదంటే కాదని అన్నాం, ఫస్ట్ ఫ్యాన్ నేనే, దీని తర్వాత ఇంకెవరైనా. ఎందుకంటే మీకు చెప్తున్నాను, మీ జీవితాలు కుర్రోళ్ళు కూడా ఉన్నారు. నిజాయితీ బతికిస్తుంది, నీతి నీ ముందర నడుస్తుంది అంటాడు దేవుడు. ఆయన లెక్చరర్గా వారు, వారి భార్య పాతిక సంవత్సరాల క్రితం ధవళేశ్వరం మా కాలేజీకి, ఓ షెడ్లో ఉన్న కాలేజీకి వచ్చి ఆ రోజుల్లో పరిచర్య ఆ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాలేజీలో పనిచేసేవారు లెక్చరర్లు. ఆ రోజుల్లో మన్మథరావు గారు మాకు ప్రిన్సిపల్గా ఉండేవారు. ధవళేశ్వరం కాలేజీకి పెద్ద డిమాండ్. ఆ కాలేజీ సీట్లు దొరికి కాదు. అప్పుడు వడ్డీ వీరభద్రరావు గారు ఎమ్మెల్యే నాకు బాగా సన్నిహితం, నాకు బాబాయ్ వారు సోతాడు. రే బాబు ధవళేశ్వరం కాలేజీ చచ్చిపోతున్నారు, ఎవరు సీట్లు ఇవ్వట్లేదు, సంతకం పెట్టేస్తున్నాం, కాయింది పెట్టి ఏదో తెచ్చేరా అనేవాడు. సరే అని చెప్పి కుపారా గారు, భారతి మేడము ఇద్దరు ఈ పేర్లు కావాలి, నాకేం తెలియదు, ఎందుకంటే నేను చదువుకోలేదు. చదువుకున్నాను అనుకుంటున్నారా? నేను ఏడో తరగతి ఫెయిల్ అయిపోయాను.
దేవుడు పనిలో సరే, నా చదువు నాకు ఉపయోగపడ్డదో లేదో, నాకు దేవుడు ఇచ్చిన జ్ఞానం అయితే ఉపయోగపడుతుంది. ఓకే, పరలోక జ్ఞానమే నాకు కావాలి తప్ప భూలోక జ్ఞానము కావాలి కానీ నాకు అబ్బలేదు, ఏం చేయను. సరే అని ఆ సీట్ ఇచ్చేవారు. సార్ ఇది నాకు ఇరవై మందికి కావాలి. ఇరవై మంది అంటే ఎలాగండి అన్నాడు. నాకు తెలదు, ఏం చేస్తారో చేయండి అని చేసి పేర్లు రాసి చేసి వచ్చేసేవాడు. వచ్చేస్తే రాత్రి బోర్డు ఎట్టేసి క్లోజ్ అయిపోయిన తర్వాత ఆ ప్రిన్సిపల్ గారికి ఇచ్చేవారు ఈయన. ఆ ప్రిన్సిపల్ గారు క్లోజ్ చేస్తుంటే సీట్లన్నీ అయిపోయినాయని బోర్డు ఎట్టేసి అప్పుడు నా లిస్ట్ తెప్పించుకునేవాడు ఆయన. ఆ మన్మధరాజు ఆయన దగ్గరికి వెళ్ళాకి పెద్ద పెద్ద రౌడీలకు కూడా భయమే, రౌడీలు కూడా వెళ్ళలేరు. ఏయ్ అని పెద్ద పుల్లో ఉండేవాడు, సఫారీ డ్రెస్ వేసుకుని తిరుగుతుంటే బా దడా అందరికీ. సరే ఆయన దగ్గరికి సుబ్బరాజు గారి లిస్ట్ వచ్చిందండి ఇదండి అని చెప్పేవారు వీళ్ళిద్దరు. సరే రాత్రి పది గంటలు రమ్మనేవాడు. రాత్రి పది గంటల తలుపు తీసి ఆ చార్ట్ ఓపెన్ చేసి పది ఇరవై పేర్లు రాసేసి క్లోజ్, ముందే క్లోజ్ చేసిన పెట్టిన కింద ఇది రాసేసేవాడు ఆయనే ప్రిన్సిపల్ గారు. అటువంటి విధంగా అది దొంగ పని కాదు, ఒకరు చదువు ఇవ్వటానికి మనం చేసేటువంటి. మన పిల్లలు అంత తెలివైన వాళ్ళు కాదు కాబట్టి కాంపిటీషన్లో తెచ్చుకోలేరు కాబట్టి. ఆ విధంగా ఆ రోజుల్లో నుంచి నాకు స్నేహం. ఆయనకి ఎప్పుడో ప్రమోషన్ రావాలి, ప్రిన్సిపాల్ ఎప్పుడో అవ్వాలి. రిటైర్మెంట్కి తీసుకున్న దానికంటే ఐదారు సంవత్సరాల ముందే ప్రిన్సిపాల్ అవ్వాలి. ఆయన పదివేలు లంచం అడిగారు అక్కడ డిపార్ట్మెంట్ వాడు. పదివేలు ఇస్తే నీకు ప్రిన్సిపాల్ ఇవాళ ఇచ్చేస్తాం బాబు పట్టిపోదురు గారు అంటే, ఇవ్వకపోయినా పర్లేదు నేను ప్రాణం పోతే లంచం అని వచ్చేసాడు. ఆ నీతికి ఆ నిజాయితీకే డాక్టరేట్. ఇవాళ డాక్టరేట్ ఆ నీతి నిజాయితీకే డాక్టరేట్. ఆ తర్వాత ఇక్కడి నుంచి రోజు ప్రయాణమే, మరి ప్రిన్సిపాల్ కాదు కదా, లెక్చరర్గా పిఠాపురం వెళ్ళి అక్కడ చేసి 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 ఐదు సంవత్సరాల తర్వాత అప్పుడు ప్రిన్సిపాల్ రొటీన్గా వస్తే తీసుకుని అప్పుడు రాజమండ్రి కాలేజీలో మనకు ఇక్కడ దిగి ఇక్కడ జాయిన్ అయ్యారు, రాజమండ్రి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. అక్కడ కూడా పని ఆయన తక్కువగా అక్కడ కష్టపడి పనిచేసి అక్కడ వరల్డ్ విజన్తో మాట్లాడి అక్కడ ఒక బిల్డింగ్ కట్టించి ఆ యొక్క కాలేజీకి ఇచ్చాడు ఆయన. ఇదంతా ఆయన సేవకి, అదంతా ఒక ఎత్తు. మరి ఈయన వేటమావిళ్ళలో అక్కడ మరి ఓసన్న ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ స్కూల్ అయిందే. అక్కడ ఆరు వందల మంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళందరినీ చదివిస్తున్నాడు. అందులో నూట యాభై మంది అనాథ పిల్లల్ని పోషిస్తున్నాడు. ఎన్నాటికి డాక్టరేట్ ఇవ్వాల్సిందే.
మీకు మా కుపారావు గారికి మీరు డాక్టరేట్ ఇచ్చినందుకు మరి బాబురావు గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. Thanks sir. ఈ ఎందుకంటే ఇవన్నీ ఎవరు చేస్తే వాళ్ళు చేస్తేనే బాగుంటుంది, చేయకూడని వాళ్ళు చేయకూడదు కూడా. ఎవరు పడితే వాళ్ళు తీసుకున్న ఇందా చెప్పాడు ఆయన, ఎన్నో డాక్టరేట్లు ఇవ్వచ్చు, ఎన్నో రావచ్చు, అన్నట్లకంటే ఇది ప్రాముఖ్యమైంది అన్నారు. ఆయనే చెప్పారు. ఎస్, దేవుడి పని శ్రేష్టమైంది. ఆయన చేసే పని మీకు చెప్తున్నాను నేనండి, ఆశ్చర్యపోతారు మీరు వింటే, గుండె పగిలిపోద్ది మీకు. నేనైతే చేయను, చాలా ఎప్పుడూ చేయను. మీరు తల పొగరు అనుకోండి, వీడికి పొగరు ఎక్కువైపోయింది అనుకోండి, వీడు ఎవడి మాట ఎండ అనుకోండి, ఏమైనా అనుకోండి, నేను చేయను ఆయన చేసిన పని అయితే. అదే కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేసి అదే కాలేజీలో రిటైర్ అయిపోయింది, గేటు దగ్గర నిలబడి కడపత్రాలు పంచిపెడతాడండి ఎవరన్నా, బైబిల్ పంచిపెడతాడు ఆయన ఇప్పటికీ. దానికి డాక్టరేట్, దానికే ఈ డాక్టరేట్. నేనేమన్నా అహం అడ్డం వస్తుంది, ఆయన అహం చూసుకోడు. సేవ సేవ సేవ. నేను చేయగలిగింది ఏం చేశాను, ఎంతవరకు చేశాను, ఇంకా చేయగలిగింది ఏమన్నా అన్నది ఆయన యొక్క ఆయన యొక్క ఆలోచన విధానమే డిఫరెంట్. అది చాలా గ్రేట్, మీరు నేర్చుకుంటారని చెప్తున్నాను. సేవకుడు అంటే ఏంటి? తలబట్టలు వేసుకుని బైబిల్ సంకలో పెట్టుకుని ప్రార్థన చేస్తాను మీ ఇంటికి వచ్చి, ప్రార్థన అయిపోయింది సార్, ప్రార్థన అయిపోయింది, ప్రార్థన అయిపోయింది, ప్రార్థన అయిపోయింది అంటే వంద ఇస్తే జేబులు పెట్టుకు వెళ్ళిపోవడు పాస్టర్ కాదు. ఎవరైనా సరే అడుక్కోనకు ఇంటికి వెళ్ళొద్దు, ఆకలి ఎత్తే దేవుడే పెడతాడు. కాకులతో ఆహారం పెట్టినవాడు యెహోవా. మన దేవుడు శక్తి శక్తి లేదా, మనం పోషించలేడా? ఆయన ఇలా గుప్పులు ఇస్తే అట సీమ నుండి సింహం దాకా, ఎలుక నుండి ఏనుగు దాకా ఈ సృష్టిలో లక్షల లక్షల కోట్లాది జీవరాశులు భోజనం పెడుతున్నాడు దేవుడు. మనకు పెట్టడా? జ్ఞాపకం చేసుకోండి. ఏ పాస్టర్ కూడా ఇంటికి వెళ్ళనాకు లేదు. లేదు రోగం వస్తే ప్రార్థన చేయమంటే వెళ్ళండి. నాకు గతంలో మా అయ్యగారు, నేను మా నేర్చుకునే భక్తి, మా ఆత్మీయ తండ్రి గారు నెల్సన్ అయ్య గారు, ఆయన ఇప్పుడు లేరు. ఆయన చాలా తగ్గించుకున్న వ్యక్తి. ఎంత తగ్గించుకున్న వ్యక్తి అంటే ఆయన క్వాలిటీస్, ఆయన దగ్గరికి ఒకసారి చిన్న ట్రైనింగ్ పాస్టర్ జాబ్, ఆయనకి ట్రైనింగ్ మా లూథరన్ చర్చిలో ఆ సీనియర్ పాస్టర్ దగ్గర జూనియర్ పాస్టర్ ట్రైనింగ్ ఇస్తారు. ఓ పాస్టర్ని చెప్తారు. ఓ ఆరు నెలలు చేసిన తర్వాత ఓకే ఇతను రెడీ అయిపోయాడు వెళ్ళిపోవచ్చు అంటే ఆడు ఎక్కడో పోస్టింగ్ వేస్తారు. ఆ ట్రై అంతా అయిపోయిన తర్వాతే, ఆ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత ఆర్గనైజేషన్ అయిన తర్వాత ఒక ఆరు నెలలు పర్సనల్ ట్రైనింగ్ కింద ఇస్తారు. అలా ఒక కుర్రోడిని ఇచ్చారు. ఆడికి అంగి లేదు పాపం.
అంగీ లేదంటే అంగీ మా ఉంది, బాగా మాసిపోయి ఉంది. అయ్యగారు నాకు అంగీ మాసిపోయింది అని ఉతుక్కుని నేను ఇస్త్రీ చేయించుకుని పొద్దున్న వచ్చేస్తాను సార్ అన్నాడు. అంటే ఎలారా అంగీ ఏది అన్నాడు. అంగీ ఏది అంటే పాప అంగీ ఇచ్చే, ఇదిగోనండి అంగీ అన్నాడు. ఎలా ఇచ్చేయి? ఈ అంగీ అట్టుకెళ్ళి మా పాస్టర్ గారు ఉతుక్కుని ఆయన ఇస్త్రీ చేసి తీసుకొచ్చాడండి. ఇంత బొడ్డ పాస్టర్కి, సీనియర్ డెబ్బై ఏళ్ళు వయసు కలిగిన పాస్టర్ గారు, అతనికి అంగీ లేకపోతే అంగీ మాసిపోయిన అంగీని తీసుకెళ్ళి ఈయన ఇంటికి అట్టుకెళ్ళి ఈయన ఇంటికాడ ఉతికేసి ఇస్త్రీ తీసుకుని తీసుకుని పొద్దున్న ఆదివారం తీసుకొని ఇచ్చాడు. అది చేయగలరా ఎవడైనా? ఎవరైనా చేస్తారా? నిజమైన సేవకుడు, నిజమైన సేవకుడు అదే చేయాలి. సేవకుడు అంటే ఏంటి? సర్వెంట్. మీరేమైనా గొప్పలు కాదు ఏమని, మీరు గొప్పలు అనుకోకుండా పాస్టర్ అంటే గొప్పలు, గొప్పళ్ళు ఏం కాదు. గొప్పోళ్ళు అని ఫీల్ అయిపోద్దు ఎవరన్నా. గొప్పోళ్ళు ఎవరన్నా అంటే ఏసయ్యే, ఏసు తప్ప ఎవడు గొప్పోళ్ళు లేడు. పాస్టర్ గారు అంటే గొప్ప అసలు కానే కాదు నా దృష్టిలో. అందరూ సర్వెంట్, సేవకుడు. అందుకే సేవకుడు అని పేరెట్టారు. సేవకుడు అంటే సర్వెంటే. ఎవరు ఎవరికి సర్వెంట్ మీరు? ఇంకెవరికి సర్వెంటు? ఎవరైతే నీ దగ్గరికి విశ్వాసులు వస్తున్నారో వాళ్ళకు కూడా మీరే సర్వెంట్. మీరే విశ్వాసులకు కూడా సర్వెంట్. మీరు విశ్వాసులను ఎత్తీసిరండి, ఎత్తీసిరండి, రెండు కోడిగుడ్లు తీసిరండి. అది ఒకటి పాస్టర్ నాకు తెలుసు. మా అయ్యగారిని రవిరాజు నేను అతను కూర్చున్నాం. అయ్యగారు ఒక దుక్కి, అతను మా అయ్యగారికి తెలుసు, నాకు కొంచెం పరిచయం ఉంది. నేను అలా ఇలా ముగ్గురు కూర్చున్నాం. ఈ లోపల వచ్చాడు. వచ్చి అయ్యగారు రేపు పలానా దుక్కుని ప్రేయర్ ఉందండి, మీరు అతను పాస్టరే మా సంఘంలో అండి, మిమ్మల్ని తీసుకొస్తానని చెప్పానండి అయ్యగారు అంటే, మా అయ్యగారు ఏమి ఎక్కడికి ఎవరు అడిగినా నో అనే ప్రసక్తి లేదు. ఏ సంఘంలో ఆర్సీఎంలో వెళ్ళిపోతావు వెళ్ళిపోయేవాడు. ఆర్సీఎం చర్చా, లూథరన్ చర్చా, బాప్టిస్ట్ చర్చ, ఆర్సీ అవన్నీ తెలియదు ఆయనకి. ఒకటే ఆయన కేకేశాడు, మన ఇల్లు మనం చెప్పాల్సింది చెప్పాం, వచ్చేసాం అంతే. వాళ్ళకు కూడా వెళ్ళి బోధ చేస్తాడు ఆయన. అమెరికా వాళ్ళు కూడా బోధ చేసే బోధ చేసేవాడు ఆయన వెళ్ళి, అంత గొప్ప జ్ఞానం కలిగిన వాడు. వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఈ పక్కన కూర్చొని, అమ్మ అయ్యగారు ఒప్పుకున్నారమ్మా, నాటుకోడి కోసి చిన్న ముక్కలు తీసి దుమ్ములు లేవద్దు, దుమ్ములన్నీ తీసేసేయండి, అన్నీ మెత్తన ముక్కలుగా కూరండి, నాకు అయ్యగారికే సరిపోద్దిలే ఒక కోడి. ఏంటి కోడి కోయటంగా అవతలోడు ఏంటి ఎందుకు ఎందుకు ఎగేస్తున్నారు, ఇటు కోడిని కోసి ఇటు భోజనం పెట్టాలి వాళ్ళకి, ఏంటి పాస్టర్ అంటే భోజనం ఏంటి గొప్ప.
వాడు కోడిని కోసేసట, మళ్ళీ మొక్క దుమ్ములన్నీ ఆడు తిన్నట, మెత్తన మొక్కలన్నీ ఇలా కట్టాలట. అది చూడు ఎటకారం కాకపోతే ఆ రవిరాజు గారు నవ్వలా చచ్చిపోయాడు పాపం, చెప్పి చచ్చిపోయేదాకా చెప్పేవాడు ఇది. ఆడి జ్ఞాపకం వచ్చేవాడు అలా నవ్వుకునేవాడు ఇది. ఇలా చేసాడండి. కానీ ఆడు చచ్చిపోయాడు, ఆ పాస్టర్ గారు చచ్చిపోయాడు, మా అయ్యగారు చనిపోయాడు, ఈ మా దగ్గర సింగర్ రవిరాజు ఉండేవాడు, ఆడు చనిపోయాడు. నేను ఒక్కడిని మిగిలాను అందులో. దేవుడు మిమ్మల్ని ఎందుకు పట్టాడు అన్నది విషయం తెలుసుకోండి. మీరు ఎందు ఏం చేయాలి? మీరు ఎవరి దగ్గరికి అడుక్కోనకి వెళ్ళనక్కర్లేదు. ఫస్ట్ విషయం, ఎవరైనా మీ ఇంటికి రమ్ వచ్చి అమ్మ మా ఇంటికాడ మా అమ్మాయికి బాగులేదు వచ్చి ప్రార్థన చేయమన్నప్పుడు ఏం చేయాలంటే మీరు ఒంటరిగా ఎలా నాకు ఈరలేదు. First point. ఎవరింటికి మీరు ఒంటరిగా వెళ్ళగాలి. నీ భార్య ఉంటే భార్యను తీసుకుని వెళ్ళాలి. భార్య లేకపోతే సంఘంలో ఇంకో అబ్బాయినో పెద్ద ఆయన్నో తీసుకుని వెళ్ళాలి. అంతే తప్ప ఒంటరిగా ఏ ఇంటికి ఏ పాస్టరు వెళ్ళనాకు లేదు. అది బైబిల్ కండిషన్. ఆ నాశనం అయిపోవడానికి, పాస్టర్లు నాశనం అయిపోవడానికి అదే ప్రధాన కారణం. పాపంలో పడిపోవడానికి ప్రధాన కారణం అదే. మా అయ్యగారి దగ్గర ఇంకో పాస్టర్ ఉన్నాడు, గడ్డం పాస్టర్ అని వచ్చేవాడు. ఆడు చాలా బాగా అయ్యగారు బాయికడ తిరిగేవాడు. ఒకసారి అక్కడి నుంచి కొత్తగూడెం నుంచి వచ్చాడు ఆడు. ఏని రోజు వచ్చిన తర్వాత అయ్యగారు ఇతను ఎవరో నమ్మకంగా కనపట్లేదు నాకు అన్నాను. ఈ ఎవరో మరి పాస్టర్ గారు కదా, మన పోసిందా పోనీ ఎక్కడి నుంచి వచ్చాడు, భోజనం లేదంటున్నాడు అని చెప్పి పాపం అయ్యగారు ఎవ్వరు కాదని వాడు కాదు. ఆయన దగ్గర ఇంకో సుగుణం తెలుసా, ఏ రోజు ఇంటికాడ నుంచి ఒక రూపాయి తెచ్చేవాడు కాదు. ఎవరు ఎంత డబ్బు ఇచ్చినా అక్కడే పనిచేసి ఖాళీ చేస్తాడు, ఖాళీ చేబుతాడు, నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. ఏ రోజు డబ్బులు పట్టుకెళ్ళలేదు ఆయన. ఏ రోజు ఇంటికి రూపాయి కూడా పట్టుకెళ్ళేవాడు కాదు. ఎవరినో ఇస్తే సీతారామయ్య ఆ పిల్లలు చదివించాలి కదా ఇచ్చే, లేదా హాస్పిటల్కి కట్టే బిల్లు, ఆ చర్చి పిల్లలకి హాస్పిటల్ కట్టడం, ఇదే బిల్లులతో జీవితాంతం చేశాడు పాపం. వచ్చి సరే ఏదో పాపం అయ్యగారి దగ్గరికి వచ్చి చాలా ప్రేమగా చూడటం మొదలుపెట్టిన తర్వాత ఆసరాగా తీసుకుని ఈ కొంతమంది పాస్టర్లు తయారయ్యారు. అయ్యగారి దగ్గరికి వచ్చి, అయ్యగారు మాకు మా ఊళ్ళో మీ పేరు పెట్టేస్తామండి, పలానాది కట్టేస్తున్నామండి మీ పేరుని, ఏంటి ఈయన పేరుని పలానాది కట్టేస్తున్నామండి, డబ్బులు మీకు ఎంత అవుతుందండి, ఒక ఐదు లక్షలు అవుద్దండి. ఏంటి ఆయన వాళ్ళ ఊళ్ళో ఈయన కట్టుకుంటామండి, ఈయన ఐదు లక్షలు ఈయన ఇవ్వటం అండి. ఏ ఇలా చేస్తే మొత్తం పాపం ఒకసారి ఆయన్ని కొంతమంది వచ్చారు అయ్యగారి దగ్గరికి. చెప్తున్నాను అధికారం గురించి చెప్తున్నాను మీకు అందరికీ. ఆయన దగ్గరికి వచ్చి ఏమండి రాజమండ్రి చంద్రబాబు నాయుడు మీకు ఫస్ట్ మున్సిపల్ కౌన్సిల్ రాజమండ్రి కార్పొరేషన్లో నామినేటెడ్ కౌన్సిలర్ మీకు ఇస్తానంటున్నారు అని అయ్యగారి దగ్గరికి వచ్చి చెప్పారు కొంతమంది ఆయన మెప్పు కోసం. సరే అయ్యగారు పాపం ఏం తెలియదు కదా, మంచోడు, అదేదో సరే తీసుకుంటే ఏం పోయిందిలే, మనదే మనకు నష్టం ఎట్లే అనుకున్నాడు ఈయన. సర్లే అని నేను సాయంకాలం వెళ్ళాను. ఈ లోపల హడావుడి, పైన దండలు గిండలు డప్పులు, పొద్దున్న ఊరేగింపు చాలా బీభత్సంగా పెట్టారు ఏర్పాట్లు. తెర చూస్తే ఆడికి వెళ్ళిన తర్వాత అయ్యగారు ఏమండి ఏంటి హడావుడి అన్నాను. అంటే ఇలాగా కార్పొరేషను నామినేటెడ్ కార్పొరేటర్ అంటండి నాకు ఇస్తున్నారట, చంద్రబాబు నాయుడు గారితో ఫోన్ చేయించారు నాకు, ఆయన ఫోన్లో రమ్మ తీసుకోమని చెప్పాడండి అన్నాడు. పల్లెటూరులో ఉన్నారు మీరు, ఆ పదం అంటే మీకు పాస్టర్ ఉద్యోగం పెద్దదండి, అది చాలా చిన్నది సార్ అన్నాను. వాళ్ళు ఇచ్చే పదవి చాలా చిన్నది సార్, మనకు అక్కర్లేదు, తీసి అవతల పడేయండి. ఆ చంద్రబాబు నాయుడు కూడా వచ్చి మీతో నెత్తి మీద చేయి నెత్తి మీద చేయించుకుని ప్రార్థన చేయించుకుంటాడు, వాళ్ళు ఇచ్చే పదం మనకు కావాలా, వద్దు సార్ అన్నాను అంతే. వద్దు సార్ అనేదాడికి రవిరాజు SubbaRaju గారు వద్దండి వద్దండి SubbaRaju గారు చెప్తా ఆలోచించి చెప్తాడు అన్నాడు ఈయన రవిరాజు. ఓకే క్యాన్సిల్ అంటే ఇంటికి సీతారామయ్య ఎవరినొస్తే నేను వెళ్ళిపోయాను, రానన్నారు, రేపు నా దగ్గర రావద్దన్నారు, పదవి ఏదో వద్దన్నారని చెప్పేసి పోతున్నానని చెప్పేసి వెళ్ళిపోయాడు అంతే. తీసుకోలేదు. ఎందుకంటే ఆ పదవి అనేది తీసుకుంటే ఆ రోజు చాలా చిన్నోడు అయిపోయేవాడు ఆయన, చాలా చిన్నగా అయిపోతాడు. ఒక రాజకీయ నాయకుడు కానీ ఇంకోళ్ళు ఎవరో ప్రలోభ పెడితే మీరు ఎప్పుడు వెళ్ళొద్దు. అలాగే ఈ గడ్డ పాస్టర్ తయారయ్యాడు. ఈ గడ్డ పాస్టర్ పాపం ఏదో పోషించేవాడు. ఆ తర్వాత విషయం బయటకు వచ్చింది, ఎవరో ఎక్కడో ఇటు ప్రార్థన చేయడానికి వెళ్ళాడట, ఆవిడెవరో ఇంత కనెక్ట్ అయింది, వాళ్ళిద్దరు కలిసి రాయముడు వచ్చారు కొత్తగూడ నుంచి. ఇప్పుడు ఇలాంటి పాస్టర్లను ఏం చేయాలండి, ఏం చేయాలి? ఆ తర్వాత మనకు తెలదు, ఇది ఆరు నెలలు ఇక్కడ ఏదో భోజనం పెడుతున్నాడు, నేను డబ్బులు ఇస్తున్నాడు, తిరుగుతున్నాడు. ఆ తర్వాత అసలు వాళ్ళు వచ్చారు అయ్యగారి దగ్గరికి వస్తే ఈ తగు అక్కడ ఈ అనుభవాలు చెప్తున్నాను. ఈ తగువ పెడితే ఈ ఇతను ఈ ఇంకే ఇతను కూడా లేదు, ఈడు గుమ్మల అనర్హుడు. దేవునికి చెడ్డ పేరు తెచ్చే ఏ పాస్టర్ అయినా సరే ఈడనే పిలాలి, ఈడ్ చేయండి నిన్ను, ఇక్కడి నుంచి ఈడ్ చేయండి అని చెప్పేసి నేను వచ్చేసాను అంతే. మళ్ళీ నువ్వు కనపడ్డావంటే రాజమండ్రిలో తర్వాత నేను చూసుకుంటాను. అయ్యగారు ఇంకేం మాట్లాడద్దు, ఈయన మాత్రం లోపల రానేయొద్దు అన్నాను అంతే. ఒక కుటుంబాన్ని నాశనం చేసి ఎవడో వాళ్ళ పిల్లని తీసుకుని వీడు వచ్చేస్తే వీడు మళ్ళీ ఇక్కడ పాస్టర్ మనకే.
ఎప్పుడు కూడా ఒంటరిగా వెళ్ళవద్దు అని చెప్పేది అదే. ఏ రోజు సాతాను మిమ్మల్ని శోధించడంలో పడేయని చూస్తూ ఉంటుంది. అంచేత మీరు ఎప్పుడు ఒంటరిగా వెళ్ళొద్దు, భార్యతో వెళ్ళండి, ప్రార్థన చేయండి, డబ్బులు తీసుకోవద్దు, నిజాయితీగా పనిచేయండి. వాళ్ళు ఏదో కష్టాల్లో ఉంటారు, వాళ్ళ కోసం పోనీ వాళ్ళు ఒక స్థితిపరులు అయితే ఇస్తారు, తీసుకోండి. బాగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు వాళ్ళని కోడి కోయండి, కోడి మాంసం పెట్టండి అంటే అది పోలేరమ్మ జాతరలో ఇచ్చినట్టుగా మనకు అవసరమా? దేవుడి బిడ్డలు, దేవుడి సేవకులు, పాస్టర్ అంటే దేవుడి సర్వెంట్ ఆఫ్ గాడ్. మీ విశ్వాసుల దగ్గర కూడా మీరు సేవకులే, అందరికీ సేవ చేసేవాళ్ళు మీరు. కాపీ పో ఇలా తీసురా కాపీ అంటే ఆడు ఒకడు పాస్టర్ గారు కాపీ ఆడితే అవడం ఎందుకు, నువ్వే ఆడికి ఇవ్వాలి. నా దగ్గరికి వచ్చే పాస్టర్లు మా ఇంట్లో నా దగ్గర ఉన్న పదహారు మంది పదిహేను మంది పాస్టర్లు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా నేను ఏదో చెప్తాను, మీరు జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మీరు సర్వెంట్ గాడ్, సర్వెంట్ పీపుల్స్. మీరు ఎప్పుడు సేవ చేయాలి, ఎప్పుడు వాళ్ళే నా దగ్గరికి వస్తే మా వాళ్ళందరూ పాస్టర్లే మీటింగ్లో కాఫీ ఇస్తారు, ఈ ఇస్త్రాకులు తీసేస్తారు అని వాళ్ళు చేస్తారు. చెయ్యాలి, మీ డ్యూటీయే అది. నూనె రాసి ప్రార్థన చేయాలి రోగిని స్వస్థపరచడానికి. మీకు రైట్ ఇచ్చాడు దేవుడు, దాన్ని వాడుకోవాలి. ఒకటే ఒక వాక్యం చెప్పి నేను ముగిస్తాను, కోపం వచ్చిన. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఆ ఆరో వచనం చదవండి. మేము కాదే ఆ హేతు చేత, చూడండి, తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం. ఎవడ పైకి లేచి నిలబడి చదవండి, వినపట్లేదు. ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణ వలన నీకు కలిగిన దేవుని కృపా వరము పద్మింప చేయవలనని నీకు జ్ఞాపకము చేయుచున్నాను. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహణం కలగా ఆత్మనే ఇచ్చను కానీ పిరికి ఆత్మను మనకి ఇవ్వలేదు. మీరు ఏంటంటే అక్ష నిక్షేపణ అంటే మీరు ఎవరి మీద చేతులొట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మీకు ద్వారా అక్కడ కార్యం చేస్తాడు. మీరు ధైర్యంగా ప్రార్థన చేయాలి. అక్కడ ఏం చేయమన్నాడు? ముందు కింద కూడా చెప్పాడు. కింద వస్తేప్పటికి ఏం చెప్పాడు? మీరు అక్కడ ఇంద్రియ నిగ్రహము కలిగి పాపం చేయకుండా పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండి మీరు ప్రార్థన చేసినప్పుడు ఆ దేవుడు మీ ద్వారా కార్యాలు చేస్తాడు. అందుకని మీరు పాపలే ఉండి ఇంకోళ్ళ పాప ఇంకోళ్ళ ప్రార్థన చేస్తే ఏమీ పని చేయదు. జ్ఞాపకం చేసుకోండి. మీరు అక్ష నిక్షేపణ చేతులుంచి ప్రార్థన చేసేటప్పుడు ఎలాగ ఉండాలి? ఇంద్రియ నిగ్రహం కలిగి పరిశుద్ధులై ఉండి మీరు చేతులుండి ప్రార్థన చేయగా దేవుడు కార్యము చేసినప్పుడు అద్భుత కార్యములు మీ ఎడల దేవుడు ఘనపరచబడునుగాక. Thank you all. మీకు బాబురావు గారికి చిన్న విజ్ఞప్తి. సార్ బాబురావు గారు ఈరోజు ఈ కార్యక్రమం బాగా చేశారు. So thank thanks, congratulations once again. అలాగే మా కుమారావు గారికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. కానీ మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చెట్టు వేశారు, అది కాసిందా, కాయలేదా, పండు అయిందా, పూలు పూసినాయా, రెండు కాయలే కాసినాయా తెలుసుకోవడానికి వన్ ఇయర్ టైం ఉండి మళ్ళీ వచ్చి వీళ్ళందరినీ కేకేయండి, ఏ విధంగా తెలుసుకోండి. మీరు ఇలాగ పరీక్ష పెట్టండి, ఎంతవరకు సక్సెస్ అవుతున్నారు, ఎన్ని ఆత్మలు రక్షించారు, ఈ సంవత్సరం గోల్లో ఎన్ని ఎన్ని ఆత్మలు రక్షించగలిగారు, మీరు నాటిన చెట్టు ఫలించిందో లేదో తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. Thanks all.